తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Tirupati zoo park రోడ్లో చిరుత హల్చల్ చేసింది. బైక్ పై వెళ్తున్న వాళ్ళ మీద చిరుత దాడికి యత్నం చేసింది. త్రుటిలో ప్రయాణికులు తప్పించుకున్నారు. బైక్ స్పీడ్గా నడపడంతో పెను ప్రమాదం తప్పింది. దాడి వీడియో తీసిన వెనుక కారులో యువకులు ఈ వీడియోని చిత్రీకరించారు. సోషల్ మీడియాలో చిరుత దాడి వీడియో వైరల్గా మారుతోంది. తిరుమలలో మరోసారి చిరుత పులి అలజడి కలకలం రేపుతోంది. Alipiri SV park zoo park ఉన్నటువంటి ఆ రోడ్లో బైకర్ల మీద ఒక్కసారిగా చిరుత దాడికి యత్నించింది. అదృష్టవశాత్తు వారు త్రుటిలో తప్పించుకున్నారు. ప్రమాద సమయంలో బైకర్లు వెనక వెళ్తున్నటువంటి ఈ కారులో ఉన్న ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లో ఈ విజువల్స్ను రికార్డ్ చేశారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో శ్రీవారి భక్తులను ఆందోళనకు గురి చేస్తోంది. అయితే ఇప్పటికే ఇదే మార్గంలో పలుమార్లు చిరుతలు దర్శనమిచ్చిన ఘటనలు కూడా అనేకం ఉన్నాయి. వరుసగా జరుగుతున్న చిరుతల సంచారంతో అలిపిరి జూ పార్క్ రూట్ మీద ప్రయాణించే భక్తులు భయపడిపోతున్నారు. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. అప్పటి వరకు ఆ చిరుత కాపు కాచి ఉంది. ఒక పక్కకి ఆ రోడ్డుకి అటువైపున లోపల చెట్ల మధ్య నక్కి ఉంది. ఎప్పుడైతే ప్రయాణికులు వస్తారో, ఎప్పుడైతే వాహనంలో వస్తారో వాళ్ళని అటాక్ చేయడానికి కాపు కాచి మరీ సిద్ధంగా ఉంది. ఆ వెహికల్ రాగానే ఒక్క ఉదుటిన మీదకు వచ్చేసింది. చూసారా? చాలా స్పష్టంగా మీరు వీడియోలో చూస్తూ ఉన్నారు. ఒక్క ఉదుటిన చిరుత మీదకి దుమికి ఆ బైక్ మీద ప్రయాణిస్తున్న ప్రయాణికుల మీద దాడి చేద్దామని ప్రయత్నం చేసింది. వాళ్ళని దాని పంటితో కొరుకుదామని చెప్పి ప్రయత్నం చేసింది. కానీ ఆ వెహికల్ స్పీడ్గా ఉండటంతో దాని వేగం సరిపోలేదు. ఒక్కసారిగా దూకినప్పుడు వెనక వైపు తగిలి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదే గనక ఇంకొంచెం ముందుగా ఆ చిరుత దూకి ఉంటే, ఆ చిరుత వేగంగా ఆ ప్రయాణికులను ఢీకొట్టి ఉంటే, అందులో ప్రయాణం చేస్తున్నటువంటి ఆ బైక్ మీద ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా రోడ్డు మీద కింద పడిపోయేవాడు. పడిపోయిన వ్యక్తి మీద మళ్ళీ దాడి చేసి అవకాశం ఉండేది. చాలా స్పష్టంగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ ప్రయాణికుడు అదృష్టం ఉంది కాబట్టి అతను బతికి బయటపడ్డాడని చెప్పి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకు చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది చిరుత, ఒక పక్కకి నక్కి ఉంది. ఎప్పుడైతే వాహనదారుడు వస్తాడో ఒక్కసారిగా మీద పడదాం అనుకుంది. కానీ ఆ వెహికల్ కూడా, టూ వీలర్ కూడా వేగంగా ఉండటంతో ఒక్కసారిగా దానికి చిక్కలేదు. వెంటనే ఆ బైక్ వెనక భాగం తగిలి మళ్ళీ వెనక్కి వచ్చేసినటువంటి దృశ్యం మీకు కనిపిస్తుంది. అదే బైక్ కొద్దిగా స్లో ఉంటే మాత్రం పరిస్థితి వేరేలా ఉండేది. ఆ చిరుత స్పీడ్కి బైక్ కింద పడిపోయేది, అతని మీద దాడి చేసే పరిస్థితి ఉండేది. ఇది మొత్తం కూడా వెనకాల ఉన్నటువంటి కారులో ఉన్నటువంటి ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశారు. మీరు చూస్తున్నారు, వెనకాల ఉన్నటువంటి కారు ఇట్లా ముందుకు వస్తూ ఉంది, అందులో ప్రయాణికుడు దాన్ని రికార్డ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. చిరుత దాడి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది బయటకు వచ్చిన తర్వాత ఈ మార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు, జూ పార్కు మీదుగా ప్రయాణం చేసేవాళ్ళు, అలిపిరి జూ పార్కు రూట్లో ప్రయాణం చేసేవాళ్ళు వెన్నులో వణుకు పుడుతోంది. చాలామంది ఈ వీడియో కింద కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఈ రూట్లో చాలాసార్లు మాకు చిరుతలు కనిపించే, చాలాసార్లు చిరుత దాడికి యత్నించినటువంటి ఘటనలు కూడా గతంలో జరిగాయి. అక్కడ ఉన్నటువంటి అధికారుల యంత్రాంగానికి, సిబ్బందికి మేము సమాచారం ఇచ్చాము. కానీ ఇక అప్పుడప్పుడు ఈ విధంగా రాత్రి సమయంలోనే, ముఖ్యంగా రాత్రి సమయంలో కాపు కాసు మరీ దాడి చేయడానికి సిద్ధంగా ఉంటే చిరుతలు, టూ వీలర్స్ వెళ్లేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ ఘటన రుజువు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాత్రి వేళల్లో బైకుల మీద ప్రయాణించేవారు తమ ప్రాణాలపై ప్రమాదం ముంచుకొస్తుందని ఈ వీడియో చూసిన తర్వాత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామాలపై అటవీ శాఖ అధికారులు, పోలీసులు వెంటనే స్పందించి ఈ ప్రాంతాల్లో చిరుతల పర్యటనపై ముందు నిఘా ఉంచడంతో పాటు భక్తులకు భద్రత కల్పించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద మరొకసారి విజువల్ చూడండి. వెనకాల కారులో ఉన్న వ్యక్తి దీన్ని తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశాడు. కాపు కాసి కూర్చున్నటువంటి ఆ చిరుత ఒక్కసారిగా మీద పట్టడంతో ఆ ప్రయాణికుడు గుండె గజగజ వణుకుంటుంది, వెన్నులో వణుకు పుట్టుంటుంది. బతికిపోయాను దేవుడా అనుకుంటూ అతను మరింత స్పీడ్ పెంచి తన బైక్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. కానీ అతనికి అదృష్టం ఉందని చెప్పాలి. ఎందుకంటే తను వేగంగా పోవటమే తనకు అదృష్టం కలిసి వచ్చిందని చెప్పాలి. ఒక్కసారిగా ముందు భాగం మీద కానీ వేగంగా చిరుత వచ్చి దాడి చేస్తే బైక్ కింద పడిపోయేది. ఆ కింద పడినటువంటి ప్రయాణికుల మీద దాడి చేసి తీవ్రంగా గాయపరిచే పరిస్థితి ఉండేది. కానీ అలా జరగలేదు. అతని అదృష్టం వల్ల, అతని బైక్ వేగంగా ఉండటం వల్ల చిరుత వెనక భాగానికి తగిలి మళ్ళీ వెనక్కి వచ్చేసినటువంటి దృశ్యం కూడా ఇక్కడ చాలా స్పష్టంగా మనకి కనిపిస్తోంది. వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, కారులో ప్రయాణించే వ్యక్తి దీన్ని రికార్డ్ చేశాడు. తిరుమలలో చిరుతపులి అలజడికి సంబంధించిన వార్త మీరు చూస్తున్నారు. స్క్రీన్ మీద ఆ వీడియో కూడా చూస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలిపిరి ఎస్వి జూ పార్క్ ఏదైతే ఉందో ఆ రోడ్లో, ఆ రూట్లో వెళ్తున్న బైకర్ల మీద ఇదే విధంగా చిరుత దాడి చేస్తోంది. అదృష్టవశాత్తు త్రుటిలో ప్రాణాలు దక్కించుకున్న పరిస్థితి ఉంది. ఈ వీడియోని ప్రస్తుతం సోషల్ మీడియాలో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు, పోలీసులకు సమాచారం ఇస్తా ఉన్నారు. ఈ రూట్లో ప్రయాణించాలంటే భయపడే పరిస్థితి ఉంది. చిరుతలను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగే చాలామంది దాడికి యత్నించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే ఈ మార్గంలో ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఇదే విధంగా చిరుతలు మీద పడి రక్కేటటువంటి పరిస్థితి ఉంది. వెంటనే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ చిరుత దాడులను నియంత్రించడానికి పకడ్బందీ చర్యలు ఏవైతే తీసుకోవాలో వాటిని తీసుకోవాల్సిందిగా ప్రయాణికులందరూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తిరుమల భక్తులు చాలామంది ఈ వీడియో చూసి భయంతో వణికిపోతున్నారు. ఈ మార్గంలో మేము చాలా సందర్భాల్లో బైకుల మీద వెళ్ళాం, టూ వీలర్ మీద వెళ్ళాం, కారుల్లో వెళ్ళాము. మాకు అప్పుడప్పుడు కనిపించింది ఈ విధంగా దాడి చేసే పరిస్థితి ఉంటే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. దయచేసి ఇక్కడ భద్రతాపరమైన చర్యలు తీసుకోండి అంటూ ప్రయాణికులు కొంత ఆందోళన, భయంతో తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. స్థానిక అధికార యంత్రాంగానికి ఈ వీడియోలు పోస్ట్ చేసి వాళ్ళకి పంపించి మరీ భద్రత కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.